రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం గాజువాక డెబ్బై నాలుగో వార్డులో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పల్లా శ్రీనివాసరావు ఇంటింటికి వెళ్లి ప్రజల సంక్షేమాన్ని అడిగి తెలుసుకున్నారు. సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండబాబు, పల్లా రమణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు డెబ్బై నాలుగో వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మరి డెబ్బై నాలుగో వార్డులో రాష్ట్ర అధ్యక్షులు మరి గాజువాక ఎమ్మెల్యే గారు శ్రీ పల్లా శ్రీనివాస గారు ఇచ్చేసి డోర్ టు డోర్ వెళ్ళడం జరిగింది. సంవత్సరంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి మీద ఆయన అడిగి తెలుసుకున్నారు. అన్నీ బాగానే పడుతుందని చెప్పారు. గ్యాస్ కానీ అమ్మకొందరు కానీ అన్నీ అన్నీ మాకు సక్రమంగా వస్తున్నాయి. కాకపోతే స్టీల్ ప్లాంట్ గురించి కొద్దిగా నిరస్తులు కొద్దిగా ఆందోళనగా ఉన్నారు. దాని మీద మాట్లాడితే మేము దాని సమస్య మేము తీరుస్తామని చెప్పి అది కూడా మాకు హామీ ఇచ్చారు. ఈ సమస్య మీద మాకు నమ్మకం ఉంది, సార్ చేయగలరని. మరి పాలన ఈ పాలన మీద అందరికీ మంచి నమ్మకం ఉంది. చాలా బాగా చేస్తుంది కూటమి కూటమి ప్రభుత్వం వచ్చాక అందరూ కూడా చాలా అన్నీ బాగానే ఉన్నాయని చెప్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మా వార్డు నాయకులు మరి అందరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేశారు. దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాయకులందరికీ, ఇక్కడ విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస గారు ఈ వార్డుకు వచ్చి ప్రతి డోర్ టు డోరు తిరిగి వాళ్ళ యొక్క సమస్యలు కానీ ప్రభుత్వం పాలన ఎట్లా ఉందని కానీ అందరిని కనుక్కొని ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తెలుసుకొని మా యొక్క ఇచ్చిన యాప్లు ఇక్కడ బూత్ ఇన్ఛార్జీలకు ఇచ్చిన యాప్లతోనే ఆ యొక్క సమస్యలను నమోదు చేసి పార్టీ హెడ్ ఆఫీస్కి తెలిసేలాగా కార్యక్రమాన్ని ఇప్పుడు డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి సమస్య కూడా మేము చాలా బలిష్టంగా తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేసేలాగా మేము అందరం తోడ్పడి ఉంటామని కోరుకుంటున్నాం.
మన రాష్ట్ర అధ్యక్షులు మన గవర్నర్ గాజువాక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు వార్డు పర్యటన చేయడం జరిగింది. అలాగే పలు సమస్యలు కూడా ఆయన దృష్టిలోకి తీసుకెళ్లడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వం రాష్ట్రం అంతా కూడా ఏడాది పాలనపై రివ్యూ మీటింగ్స్ ప్రకారం my app అనే ఒకటి ఇన్స్టాల్ చేసుకుని door to door D to D campaign start చేస్తాం. ఇందులో టీడీపీ కేడర్ అంతా కూడా కార్యవర్గం అందరూ కూడా వార్డు లెవెల్లో గాజువాక లెవెల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అట్లే ప్రతి ఒక్క డోర్ టు డోర్ టచ్ చేస్తూ వారిని ఈ ఏడాది పాలన బాగుందా లేదని అడుగుతున్నాం. వారి దగ్గర అలాగే ప్రభుత్వం గత ఏడాది ఇచ్చిన పథకాలన్నీ కూడా అందుతున్నాయి లేదా, గ్యాస్ సిలిండర్ కానీ, పెన్షన్ కానీ, హౌసింగ్ స్కీమ్ కానీ, ఇతరత్ర ఏదైతే ప్రభుత్వం అందజేస్తుందో అందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే అవి చెక్ మార్క్ చేస్తున్నాం. ఆ చెక్ మార్క్ చేసిన తర్వాత వారు ఒక నెంబర్ కూడా తీసుకుంటున్నాం. వారు ఒక నెంబర్ కూడా ఆ యాప్లో ఫీడ్ చేస్తాం. ఎందుకంటే వారికి నిజంగా అర్హత ఉండి ఈ పథకంగానే వారికి అందజేయకపోతే, రాకపోతే అది డేటా ఫ్లెచ్ అవుతుంది. అది ఆ సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా తెలియజేయబడుతుంది ప్రభుత్వం నుంచి. అట్లే కార్యకర్తలుగా మేము కూడా ఆ డేటాను తీసుకెళ్ళి మేము డోర్ టు డోర్ కంపెనీలో వారికి ఈ సమస్య వచ్చింది, ఈ రేషన్ కార్డు వీళ్ళకి అర్హత ఉంది కానీ లేదు ఈ అనే మేము ఎప్పుడైతే తెలియజేస్తున్నామో అది సంబంధించిన డిపార్ట్మెంట్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా పంపిస్తుంది.
నెక్స్ట్ వచ్చే పథకాల్లో వాళ్ళకి నిజంగా అర్హత ఉంది, రాకపోతే అది రివ్యూ మీటింగ్లో రివ్యూ చేసి రీకన్సిలేట్ చేసి వాళ్ళకి వచ్చేటట్టు కూడా చేయడం జరుగుతుంది. అట్లా ఆ ఒక్క పథకాలు అందడానికి మా కార్యకర్తలను కూడా శుద్ధిగా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కృషి చేస్తున్నాం. ఈ యొక్క సర్వీసెస్ అందరూ కూడా వార్డు లెవెల్లో, గాజువాక నియోజకవర్గ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా అందుకోవాలని ప్రతి ఒక్క పౌరులు కూడా చెప్తున్నాం. దీనికి మీరు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you everyone.